నమస్తే, welcome to meta news. రెండు వేల ఇరవై నాలుగు ఆరంభం అదిరిపోయింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో జరిగిన ఎన్నికలు, జూన్లో వచ్చిన ఎన్నికల ఫలితాలు జగన్ రాజకీయ భవిష్యత్తుని ప్రశ్నార్థకం చేశాయి. నూట యాభై ఒక్క సీట్లతో తనకు ఎదురు లేదని why not one seventy five అంటూ అత్యాశకు పోయిన జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లకు సరిపెట్టారు జనం. బటన్ నొక్కి మీకు డబ్బులు వేశారని చెబితే మేం కూడా ఈవీఎం బటన్ నొక్కేశాం, నీకు ఇవ్వాల్సింది ఇచ్చేశామని బిగ్ షాక్ ఇచ్చారు ఏపీ ఓటర్లు. ఒక రాజకీయ పార్టీ ఇంత దారుణ పరిస్థితికి రావటం ఇదే ప్రప్రథమం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై మూడు సీట్లు వచ్చిన TDP ని ఎద్దేవా చేసిన జగన్కి దేవుడి స్క్రిప్ట్ పదకొండుకే పరిమితం చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో మొదలైన పత్రం జగన్కి కంటి మీద కునుకు లేకుండా చేస్తుందంటున్నారు. వైసీపీ నేతలు ఒక్కొక్కరు పార్టీకి బాయ్ బాయ్ చెప్తున్నారు, కూటమి పార్టీలో చేరిపోతున్నారు. దీంతో జగన్ భవిష్యత్తు మీద బెంగ మొదలైంది. తన గ్రహస్థితి బాలేదని, ఏదైనా చెయ్యాలని ఆయన భావిస్తున్నారని తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో టాక్. cm chandrababu సామాజిక న్యాయం వైపు వెళ్తుండగా డిప్యూటీ సీఎం pawan kalyan మాత్రం వైసీపీ కోటను బద్దలుగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో దిక్కుతోచని పరిస్థితిలో పడ్డారు వైసీపీ నేతలు. అధికారంలోకి వచ్చిన కేవలం ఆరు నెలల్లోనే వైసీపీ నేతలు దిక్కులు చూస్తున్నారు. మరో నాలుగున్నరేళ్లు ఇంకెన్ని కష్టాలు పడాలో అని లోలోపల మదనపడుతున్నారు. కూటమి దూకుడికి ఏం చెయ్యాలో తెలియక ఫ్యాన్ పార్టీ నేతలు కంగారు పడిన సందర్భాలు లేకపోలేదు. నేతల పైకి గుమ్మనంగా కనిపించినా లోలోపల మాత్రం టెన్షన్ పడుతున్నారట. రెండు వేల ఇరవై నాలుగులో పడ్డ కష్టాలు సరే, రెండు వేల ఇరవై ఐదులోనూ ఇబ్బందులు తప్పవా? గ్రహాలు ఎవరికి అనుకూలంగా ఉన్నాయి? ముఖ్యంగా అధికార విపక్షాల మాటేంటి? అధికార పార్టీకి పర్వాలేదు, వైసీపీకి మాత్రం గ్రహాలు అనుకూలంగా లేవంటున్నారు ప్రముఖ జ్యోతిష్యులు. గడిచిన ఐదేళ్లు వైసీపీకి రాజభోగం. అధికారం కోల్పోయిన తర్వాత నేతల్ని ఎవరూ పట్టించుకోవటం లేదు. రాహుకేతువు జగన్ను పట్టి పీడిస్తున్నాయని, ఏదైనా ఒక విషయంలో ముందుకు వెళ్దామని సంతోషించేలోగా మరో నాలుగు విషయాల్లో వెనక్కి వెళ్లాల్సి వస్తుందని, ఒక అడుగు ముందుకు వేస్తే నాలుగు అడుగులకు వెనక్కి అన్నట్టుగా జగన్ పరిస్థితి ఉందంటున్నారు. కొత్త సంవత్సరంలో కూడా మాజీ ముఖ్యమంత్రికి చిక్కులు తప్పవని తేల్చి చెబుతున్నారు.
వైసీపీకి చెందిన సీనియర్ నేతలంతా ఇతర పార్టీలో చేరడమో లేదంటే రాజకీయాలకు దూరంగా ఉండటమో చేస్తున్నారు. కొత్త నాయకత్వాన్ని ప్రోత్సహిద్దామంటే ఎవరూ ముందుకు రావటం లేదు. ఇటువంటి పరిస్థితుల మధ్యనే కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు వచ్చేసింది. అందరిలానే ys jagan జాతకం కూడా ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. జ్యోతిష్యులు మాత్రం కొత్త ఏడాదిలో కూడా జగన్కు కష్టాలు తప్పవంటున్నారు. జగన్మోహన్ రెడ్డి సూర్యరాశి ధనస్సు, చంద్రరాశి కర్కాటకం, ఉదయరాశి మీనమని జ్యోతిష్యులు చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఆయన జాతకంలో ఇబ్బందులున్నాయంటున్నారు. ప్రభుత్వంలో వచ్చిన అవినీతి ఆరోపణలతో పాటు వాటిని ఎదుర్కొంటున్న పార్టీ సీనియర్ నేతలకు ఇక్కట్లు తప్పవని, బాలీవుడ్ నటి జత్వానీ కేసుతో పాటు సోషల్ మీడియా కేసు మాత్రం గత ప్రభుత్వాన్ని గట్టిగా చుట్టుకుందని చెప్తున్నారు. ఇక జగన్ విషయానికి వద్దాం. ప్రస్తుతం అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఆయనను టచ్ చేయలేదు. కాకపోతే ఆయన చుట్టూ ఉన్న నేతలను వెంటాడుతున్నారు. ముఖ్యంగా రాహుకేతువులు జగన్ని పట్టి పీడిస్తున్నాయని చెప్తున్నారు ప్రముఖ జ్యోతిష్యులు. ఒక అడుగు ముందుకేస్తే నాలుగు అడుగులు వెనక్కి వేయాల్సి వస్తుందన్నది వారి మాట. జగన్ వైపు దృష్టి సారిస్తే మాత్రం ఆయనకు అష్టదిగ్బంధనం గ్యారంటీ అంటున్నారు. జగన్ గ్యాంగ్లోని నేతల చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. జగన్ పై ఎన్డీఏ సర్కార్ ఫోకస్ పెడితే మాత్రం ఇబ్బందులు తప్పవంటున్నారు. వివిధ కేసుల్లో ఇరుక్కున్న నేతలు జగన్ను భవిష్యత్తులో కూడా ఇరికించే ప్రమాదం ఉందని జ్యోతిష్యులు చెప్తున్నారు. దీనికి ప్రధాన కారణం రాహుకేతు గ్రహాలేనని, జాతకంలో ఇవి శుభస్థానంలో లేవు అంటున్నారు. పార్టీలో జరుగుతున్న పరిణామాలు కూడా నాయకులను వలసబాట పట్టిస్తున్నాయని, అయితే వైసీపీ నాయకులను చేర్చుకోవడానికి ఇతర పార్టీలేవి ముందుకు రావడం లేదంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ విజయం సాధిస్తుందని, ys jagan మరోసారి ముఖ్యమంత్రి అవుతారంటూ ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి జగన్ జాతకం బేషుగ్గా ఉందంటూ జోష్యం చెప్పారు. ఎన్నికలకు ముందు కూడా వేణుస్వామి ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ys jagan నాకేమి చుట్టం కాదు, కానీ మరో పదిహేడేళ్లు వైఎస్ జగన్ను కదిలించలేరు. నేను రోజుకో మాట చెప్పను, అలా చెప్పడానికి నేను పొలిటీషియన్ కాదు. ys jagan జాతకంలో బుధమహర్దశ ప్రవేశించింది, మరో పదిహేడేళ్లు ఆయన్ని కదల్చలేరు. అయితే పదిహేడేళ్ల తర్వాత వైఎస్ జగన్కు కొన్ని సమస్యలు, గండాలు ఎదురు కావచ్చు. పదిహేడేళ్లంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లోనూ వైసీపీదే విజయం అన్నారు. ఆయన చెప్పిన ప్రిడిక్షన్కి బొక్కబోర్లా పడేలా చేశాయి. వేణుస్వామిని నమ్మితే సముద్రంలో మునిగినట్టేనని ఆనాడే ట్రోల్స్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ విజయాన్ని ఎవరూ అడ్డుకోలేరని, ఆరు నూరైనా జగన్ సీఎం కావటం ఖాయమని వేణుస్వామి ఏ ప్రాతిపదికన జాతకం చెప్పారో గాని అప్పటి నుంచి జగన్ పరిస్థితి అగమ్యగోచరంగా మారిపోయింది. అప్పట్లో జగన్తో వేణుస్వామి ఉన్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అంతేకాదు, జగన్ కోసం వేణుస్వామి ఏవేవో పూజలు చేయించాడని కూడా అప్పట్లో పుకార్లు షికార్లు చేశాయి. ఆయన మాటలను ఎగ్జిట్ పోల్స్ కంటే బలంగా నమ్మి ప్రచారం చేశాయి వైసీపీ శ్రేణులు. కట్ చేస్తే ఏపీలో కూటమి క్లీన్ స్వీప్ చేయగా వైసీపీ పదకొండు స్థానాలకే పరిమితమైంది. దీంతో సగటు వైసీపీ కార్యకర్త కూడా వేణుస్వామిని నమ్ముకుని నిండా మునిగిపోయామని వాపోయారు. వేణుస్వామి కనపడితే చావగొడతామని, జగన్ మళ్లీ సీఎం అవుతాడని బెట్టింగులు కట్టి అడ్డంగా మునిగిపోయామని మండిపడ్డారు. వేణుస్వామి పైన శాపనార్థాలు కూడా పెట్టారు. మరోవైపు ఆధ్యాత్మికవేత్తలు కూడా జగన్ చేసిన తప్పులే ఆయన కొంప ముంచాయంటున్నారు. విశాఖ శారదాపీఠాధిపతి స్వరూపానంద కూడా జగన్ భవిష్యత్తు గురించి ఏమీ చెప్పలేక సైలెంట్ అయిపోయారు. జగన్ ప్రభుత్వం ఏపీలో ఐదేళ్లు హిందూ ధర్మాన్ని నాశనం చేసిందని ఏపీ సాధు పరిషత్ అధ్యక్షులు స్వామీజీ శ్రీనివాసానంద సరస్వతి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు హిందువుల బాధను కూడా బయటకు చెప్పుకోనివ్వకుండా జగన్ పోలీసులతో కేసులు పెట్టించాలని మండిపడ్డారు. హిందూ ధర్మంపై అఘాయిత్యాలు చేసిన వారు శంకరగిరి మాన్యాలు పట్టారని ఎద్దేవా చేశారు. హిందుత్వాన్ని, హిందూ ధర్మాన్ని అణచివేసే కుట్రలను జగన్ ప్రభుత్వం పాల్పడిందని, అందుకే అంత దారుణమైన ఓటమి చవిచూస్తుందని మండిపడ్డారు. తిరుమల పవిత్రతను కూడా నాశనం చేసి వారి స్వార్థానికి వ్యాపార కేంద్రంగా మార్చుకున్నారని విమర్శించారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా జగన్కి ఘోర పరాభవం తప్పదని జోస్యులు చెప్తున్నారు. ఓవరాల్గా రెండు వేల ఇరవై ఐదు కూడా జగన్కు చిక్కులు తప్పేలా లేవంటున్నారు. గ్రహస్థితులను పరిశీలిస్తే జగన్ను కష్టాల వైపే నడిపిస్తుందని జ్యోతిష్యులు స్పష్టం చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలు వస్తాయని వైసీపీ నేతలు పగటి కలలు కంటున్నారు. తమ ఉనికిని కాపాడుకునేందుకు వైసీపీ నేతలు వేస్తున్న వేషాలని TDP నేతలు ధ్వజమెత్తుతున్నారు. ఎన్నికలు ఎప్పుడొచ్చినా విజయం సాధిస్తామన్న ప్రకటనను పదే పదే చెప్పి పార్టీకి దూరమైన కార్యకర్తలను, నేతలను దగ్గర చేసే ప్రయత్నం చేస్తున్నారని, వరుసగా పార్టీని వీడుతున్న నేతల విషయంలో ఏం చేయాలో అర్థం కాని వైసీపీ అధినాయకత్వం జమిలీ పేరుతో జిమ్మిక్కులు చేస్తుందని ఎద్దేవా చేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తే మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా, ఈ వీడియోస్ని లైక్ చేసేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.